మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని చెన్నూరు అంగడి ఏరియాలో నియోజకవర్గ ఎమ్మెల్యే వివేక్ ఆదేశాల మేరకు స్థానిక లబ్ధిదారులకు రేషన్ షాపు నందు సన్నబియ్యం పంపిణీ పేద ప్రజలకు అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రేషన్ షాపులో సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. ప్రగతి ప్రజాపాలనలో భాగంగా మందమర్రి పట్టణంలో ఉన్న అర్హులైన ప్రతి ఒక్కరికి సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పటికీ పేద ప్రజల పార్టీ, పేదల కోసమే కాంగ్రెస్ పార్టీ ఉందని, అందులో భాగంగానే ప్రతి పేద ప్రజలకు సన్నబియ్యం అందేలా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని తెలియజేశారు.
ప్రగతి బాట కార్యక్రమంలో ఈరోజు మన ప్రియతమ నాయకులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, గడ్డం వంశీకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే సన్న బియ్యం పోయడం ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు చేయలేదు, ఆరు నిమిషాలు కృషి చేస్తుంది. మన సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రతి పేద ప్రజల వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి వాళ్ళు కాంగ్రెస్ అంటేనే పేద ప్రజల పార్టీ, పేద ప్రజల కోసం నిరంతరం కొట్లాడే పార్టీ. అలాగే revanth reddy గారు మన ఏదైతే 6 గ్యారంటీ పథకాలు ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నారు. ప్రజలు మన కాంగ్రెస్ పార్టీని ఎప్పుడైతే ప్రజల్లోకి వచ్చిందో అనేక సంక్షేమ పథకాలు ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన ప్రియతమ నాయకులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్న మందమర్రి పట్టణ కాంగ్రెస్ తరఫున.
చెన్నూరు నియోజకవర్గం మందమర్రి మున్సిపాలిటీలో ఈరోజు ప్రగతి పాలన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు సన్నబియ్యం పోసేటువంటి కార్యక్రమాన్ని మందమర్రిలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి revanth reddy గారికి మనమందరం కూడా వాళ్ళకు చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే ఇదివరకు గతంలో చాలా సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రులు చేసినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు మాటలకే పరిమితమై ఏ ఒక్క పని కూడా చేయకుండా వాళ్ళ కాలం గడుపుకోవడం జరిగింది. ఈరోజు revanth reddy గారు ఎప్పుడైతే మరి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవడం ప్రమాణ స్వీకారం చేసిండ్రో, మరి అంతకంటే ముందే 6 గ్యారంటీలు ఏదైతే ఒప్పుకోవడం జరిగిందో దాంతోపాటు అన్ని కార్యక్రమాలు చేస్తామని ఎట్లయితే చెప్పిండ్రో అవన్నీ కూడా ఇప్పుడు మనకన్నీ సక్సెస్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజలకు ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, గ్యాసు ఇవ్వడం కానీ, మరి ఆర్టీసీ బస్సు మహిళా సోదరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఆరోగ్యశ్రీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇంకా చాలా పథకాలు చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమంలో సన్న బియ్యం పోస్తామని ఎట్లయితే చెప్పడం జరిగిందో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి పిసిసి ప్రెసిడెంట్ గారికి, మరి ఉప ముఖ్యమంత్రి గారికి వాళ్ళందరి నాయకత్వంలో మరి మా నాయకుల వివేక్ వెంకటస్వామి గారి, మరి ఎంపీ గారి, మా వంశీకృష్ణ గారి వాళ్ళ ఆశీస్సులతోని వాళ్ళ ఏదైతే ఆర్డర్ ఇవ్వడం జరిగిందో వాళ్ళ ప్రకారంగా ఈరోజు ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పెద్ద మొత్తం మీద ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో బియ్యం అమ్ముకోవడం జరిగింది. దళారులు వాళ్ళు బాగుపడ్డే సందర్భాలున్నాయి, మరి డీలర్లు నష్టపోయినరు, ఇటు ప్రజలు నష్టపోయినరు, దళారులు బాగుపడ్డ సందర్భాలున్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. చక్కటి ప్రోగ్రాం తీసుకోవడం, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యంతో ఎవరు కూడా ఇటువంటి జరగకుండా, అక్రమాలు జరగకుండా చక్కగా జరిగేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందరికి ఇంటింటికి ముట్టేటువంటి కార్యక్రమం, బీదల కంటే ఎట్లా న్యాయం జరగాలనేది భారతదేశంలో ఉన్నటువంటి వాటిలలో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక్కటి మాత్రమే ఈరోజు ఈ సాక్ష్యం చేయడం జరిగింది.
ఈరోజు సన్న బియ్యాన్ని మరి ఇవ్వాలి. పేదలు కడుపు నిండా మరి భోజనం చేస్తేనే వాళ్ళ పని చేసుకుంటారని చెప్పి, దాంతో వాళ్ళు పౌష్టికంగా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన revanth reddy గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా మన వంశీకృష్ణ గారు ఎంపీ గారు మరి పేదల కోసమే, సంక్షేమం కోసమే ఆర్నిషదులు కృషి చేస్తూ మరి మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ముందుంచాలని చెప్పి ఎంతో కష్టపడుతున్నారు. మరి ఈ చెన్నూరు ప్రజలు ఈరోజు రాక్షస పాలన నుండి మరి రామరాజ్యంలోకి రావడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మరి మన వివేక్ వెంకటస్వామి గారు ఉన్నంత వరకు మన చెన్నూరు నియోజకవర్గానికి శ్రీరామ రక్షలాగా మన అందరం హ్యాపీగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.